ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం ఇస్కాం విలేజ్ నెంబర్ నాలుగో నెంబర్ బసంత్ నగర్లోని అతి పురాతనమైన కాళీమాత మందిరంలో గల కాళీమాత విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేశారని ఆరోపిస్తూ ఈరోజు ఇస్కాం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బజరంగ్ దళ్ రామ్నగర్కు చెందిన రతన్ మండల్ ఐదు గత ఐదు సంవత్సరాలుగా రామ్నగర్ వైకుంఠధామం సమీపంలో గల కాళీమాత మందిరంకు వెళ్లి పూజలు చేస్తూ ఉండేవాడు. ఇదే క్రమంలో ఈరోజు ఉదయం గుడి ప్రాంగణంకు వెళ్లి చూడగా అక్కడ కాళీమాత విగ్రహం ధ్వంసం చేసినట్టు గమనించి వెంటనే గ్రామ పెద్దలకు సమాధా సమాచారం అందించారు.
జై శ్రీరామ్. నేడు ఈజ్గాం చార్ నంబర్లో ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి కాళీ మందిర్కి మరి తరచూ పూజలు నిర్వహించడం జరుగుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ వేరే బయటి ప్రాంతం నుండి వచ్చి తరచుగా బయటి ప్రాంతం నుండి వచ్చి ఈ మందిరం చుట్టూ మత్తు పదార్థాలు తీసుకొని ఎన్నోసార్ల డిపార్ట్మెంట్ కూడా తెలియజేయడం జరిగింది. ఎన్నోసార్లు వాళ్ళు వచ్చి పట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఈ మత్తు పదార్థం తీసుకొని బయటి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఆ మత్తు పదార్థం తీసుకొని మరి ఈ యొక్క మందిరంలోని కాళీమాత దేవిని అంటే దాడి చేయడం జరిగింది. ఆ దాడి ఆ విజువల్స్ చూస్తే మాత్రము వాళ్ళు కావాలని ఈ యొక్క కాళీమాత మందిరంలో ఆ దేవిపై కావాలని ఈ హింస హింసకు పాల్పడ్డట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా మొత్తము మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి యూజ్ చేసినటువంటి బాటిల్స్ అవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. డిపార్ట్మెంట్ కూడా వచ్చి చూడడం జరిగింది. వీటన్నిటినీ కూడా బజరంగ్ దళ్ చూస్తూ ఊరుకోదు. మరి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ కార్యకలాపాలు చేసే వారిని తప్పకుండా డిపార్ట్మెంట్ గుర్తించి మరి గుర్తించి వాళ్ళని గతంలో కాకినాడలో కూడా జరిగినట్టు మరి అరే వాడు పిచ్చోడు సైకో అని చెప్పడం కాకుండా వాళ్ళందరినీ కూడా ప్రెస్ ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే బజరంగ్ దళ్ ఇటువంటి కార్యకలాపాలను చూస్తూ ఊరుకోదు. నేడు ఈజ్గాంలో ఎంతో వేల మంది వేల సంఖ్యలో కాళీమాత దేవిని పూజిస్తారు. ఈ రోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకరము. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ బెంగాలీ సోదరులందరూ కూడా ఈ యొక్క సంఘటనపై స్పందించి మనందరం కూడా ఒకటై ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడిందో వాళ్ళని కఠిన చర్యలు తీసుకునేంత వరకు మనందరం కూడా ఈ ఏ దేనికైనా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ బజరంగ్.